ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్ట్ ఎందుకంటే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎందుకు, ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మేడ్చల్ BRS ఎమ్మెల్యే మల్లారెడ్డి ఈ బషీరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. కుత్బుల్లాపూర్లోని తన భూమిని కబ్జా చేశారంటూ మల్లారెడ్డి ఈరోజు ఆరోపించారు. ఆ ల్యాండ్ వద్దకు వెళ్ళి హంగామా సృష్టించారు. అయితే అది తమ భూమి అంటూ వేరే వ్యక్తులు చెబుతున్నారు. ఆ స్థలంలో వారు బారికేడ్లు కూడా వేశారు. దీంతో తమ స్థలంలోనే వేసిన బారికేడ్లు తొలగించేందుకు మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి ప్రయత్నించారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. పోలీసులతో మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. నా భూమిని కబ్జా చేస్తారా అంటూ మల్లారెడ్డి రచ్చ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో దౌర్జన్యం పెరిగిపోయిందని మల్లారెడ్డి ఆరోపించారు. 40 ఏళ్ళుగా ఈ భూమి తన పేరు మీదే ఉందన్నారు మల్లారెడ్డి. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి తన మల్లారెడ్డి గారు అయితే అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. So thanks for watching.